సూళ్లూరుపేటలోని two wheelers mechanic welfare association వారి ఆధ్వర్యంలో అసోసియేషన్ వార్షికోత్సవ వేడుకలను యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా సూళ్లూరుపేట శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవి ఆలయం వద్ద నుండి డప్పు వాయిద్యాలతో బైక్ ర్యాలీని బస్టాండ్ వరకు నిర్వహించి, స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఆవరణ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పలువురికి అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో two wheelers mechanic welfare association ప్రతినిధులు చెంగయ్య, బాబు, భాష, ప్రసాద్, కిరణ్, సూళ్లూరుపేట municipal commissioner Chinnaiah, C I Muralikrishna, high court advocate Vakati Mallikarjuna తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నదానం చేయడం జరిగింది.
మెకానిక్ ఐక్యత! జై మెకానిక్, జై మెకానిక్!
వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత!
వర్ధిల్లాలి!
జై మెకానిక్!
జై జై మెకానిక్!
జై మెకానిక్!
జై జై మెకానిక్!
వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత! వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత! జై మెకానిక్! జై మెకానిక్!
జై జై మెకానిక్!
వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత! వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత! జై మెకానిక్!
జై జై మెకానిక్!
జై మెకానిక్!
జై జై మెకానిక్!
చందన షాపింగ్ మాల్ లో ఆడి శ్రావణం సూపర్ సేల్. ఆషాఢం ఆరంభం, తగ్గింపు ధరలు ప్రారంభం. అన్ని రకాల వస్త్రాలపై fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ప్రత్యేక కౌంటర్లో ఆషాఢం కేజీ సేల్. సౌందర్యం కేజీల్లో, సంబరం టన్నుల్లో. ఫ్రెష్ స్టాక్ పై మా తొలి ఆషాఢం అందిపుచ్చుకోండి ఆఫర్ల నజరానా. పెళ్లి పట్టు చీరలు, ఫ్యాన్సీ పెట్టుబడి చీరలు, suitings and shirtings, gents readymades, ladies wear పై ఆడి శ్రావణం సూపర్ సేల్. చందన షాపింగ్ మాల్. ఇది విన్నారా? వర్ణంలోనే కాదు, స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. చందన స్వర్ణ మందిర్ లో ఆషాఢం golden offer. Nine one six బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై flat twenty five percent off. Special counter లో డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్. పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ లో బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే ఏకైక సంస్థ చందన స్వర్ణ మందిర్. చందన స్వర్ణ మందిర్ మరియు చందన shopping mall, R T C bus stand ప్రక్కన, జిఎన్డి రోడ్, సూళ్లూరుపేట.